హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో ఈజీగా ఎంతో రుచికరమైన ఒక రైస్ ఐటెం తయారు చేసుకుందాం. అదేంటి అంటే టమాటా రైస్ అండి. ఈ టమాటా రైస్ని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా క్విక్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు కానీ, మీకు కర్రీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు కానీ ఇలా ఈజీగా రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే మీ ఇంట్లో వాళ్ళతో సహా తృప్తిగా తింటారండి. సో ఈ టమాటా రైస్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒక్కసారి చూద్దాము. ముందుగా వన్ గ్లాస్ బియ్యం తీసుకోండి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ ఉండే విధంగా వండుకొని ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ బాగా పండిన ఒక మూడు టమాటాలు తీసుకొని మరీ మెత్తగా కాకుండా కోస్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే మీకు టమాటా రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, ఒక బిర్యానీ ఆకు, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ముప్పావు వంతు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు రుచికి తగినట్లుగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ మెథడ్లో చేసుకున్న టమాటా రైస్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా టమాటా ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు అండ్ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పుదీనా కానీ కొత్తిమీర కానీ ఎటువంటి మసాలాలు కూడా ఏం యూజ్ చేయట్లేదండి. అయినా టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుంది. పెద్దగా హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మనం ముందుగా రైస్ చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. మీరు అప్పటికప్పుడే రైస్ వండుకొని చేసుకొని అవసరం లేదు. ఒకవేళ ఇంట్లో రైస్ మిగిలిపోయినా సరే ఇలా వేడివేడిగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతేనండి, simple and quick tomato rice ready అయిపోయింది. మీరు ఇలా అయినా తినొచ్చు, లేదంటే పెరుగు చట్నీ వేసుకుని అయినా తినొచ్చు. ఈ మెథడ్లో చేశారంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు.
సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thanks for watching.